ఎక్కేకు ఎక్కేకు, నా దగ్గర మిరపకాయలు ఇదమ్మా, కారమే చెయ్యంత. చూడండి మా రాక్షసి. ఇవాళ నేనైతే ఇలా మజ్జిగ మిరపకాయలు పెడదాం అనుకున్నాను అనమాట. నవ్వులు, నీకే కారం అంటుకుంటుంది. ఎల్లు నువ్వే నవ్వులు, కారం నీకే తగులుతుంది, నాకేం పోయిందిలే. బా పడేసింది. రౌడీ రౌడీ తల్లి. షిజులెగ్గు, కారమే చెయ్య, కారమే మెంటల్ దానా. ఎన్నిసార్లు పడేసిందంటే అన్నిసార్లు పడేసింది నా కూతురు. దీనికి అర్థం అవ్వంది ఏంటంటే కారం వస్తుంది అన్నాను. అది నా తిను తిను, నాకేం పోయింది, నాకేం పోయిందమ్మా, నీకే తగులుతుంది కారం. చూడండి మధ్యలో వచ్చి నేనేమో నా మాటకు కొన్ని మిరపకాయలు కొంచెం మజ్జిగ మిగిలిందని చెప్పి, అంటే మజ్జిగ కాదు పెరుగు మిగిలింది మాట. మా నేహ అంటుంది తింటే, మమ్మీ కొంచెం పుల్లగా ఉంది అన్నది. సరేలే పుల్లగా ఉంది అంటున్నావు కదా దానిలో ఏముంది అనుకుని కొంచెం సాల్ట్ పెరుగులో కలిపేసి మజ్జిగ మిరపకాయలు వేద్దామంటే ఈవిడ గారు నాకు అసలు పని చేయనిస్తుంది ఏంటి? 24 గంటలు దీంతో ఆడినప్పటికే నా జీవితం అయిపోద్ది. ఒక్క పని కూడా ఇది లేకుండా నాకు అవదు. అమ్మగారు నన్ను చేయనోదు ఉదయానికి కదా. షిజమ్మ, షిజ్జు తల్లి, లేగు లేగు నాన్న. చి కారమే అని చెప్తున్నాను అయినా వినట్లేదు చూసారా. ఎంత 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 రౌడీదాయో నా కూతురు. నేను ఇప్పుడు చేతులన్నీ కడుక్కోవాలి తెలుసా, చేతులన్నీ కడుక్కోవాలి. పే అన్ని చెత్త పనులు చేస్తా. ఇందులో ఇంకా జీలకర్ర వేయాలన్నమాట. అంటే జీలకర్ర పొడి వేస్తాను. అది ఎండ అంటే ఎండాకాలం వచ్చేస్తుంది కదా, కొంచెం మజ్జిగ మిరపకాయలు పెడితే బాగుంటుంది సాంబార్లో కనేసి చేద్దామని కూర్చున్నాను. కానీ మా దాయి నన్ను అయితే చేయనివ్వదు. ఆడు ఆడు ఆడు. ఇంకా నా పని చెడగొట్టడంలో ముందుండేది ఎవరంటే మా నిహారిక ఉంటే నిహారిక ఇది ఆడుకుంటారు. చెడగొట్టే వాళ్ళు ఫస్ట్ మా షిజ్జుగాడే. ఎందుకంటే అలా అక్క లేదనుకోండి, స్కూల్కి వెళ్ళిపోయిందంటే నేను ఇంకా నన్ను పీక్కు తినడం పని పెట్టుకుంటుంది అనమాట. నా ఏ పని కూడా చేయనివ్వదు అస్సలు. నేను కింద కూర్చోనివ్వదు, పని చేయనివ్వదు. అందుకే షిజ్జుని పెంచుకోకండి. ఇవి అల్లరి షిజ్జులు, ఎంతసేపు వీటికి స్వార్థం ఎక్కువ కదా. నాతోనే ఉండాలి, నాతోనే ఉండాలి, మా మమ్మీ మా అక్క అందరూ నాతోనే ఉండాలి, నాతోనే ఆడాలి కదా, నీతోనే ఉండాలి, నీతోనే ఆడాలి కదా. నిన్ను వదిలేసి ఇప్పుడు నేను బయటికి వెళ్తాను, పార్టీకి వెళ్తాను, పార్టీకి. చెయ్యి వదలదు. షిజమ్మ సర్లే, నేను ఇంకా చేతులన్నీ కడుక్కొని ఇంక కోస్తాను తల్లి. నా పని చేయి నువ్వే. ఆ? నా పని చేయి నువ్వే నువ్వు, సరేనా? నేను నా మజ్జిగ మిరపకాయలు ఎట్టుకుంటానే, నాకు ఎంత ఇష్టమో. ప్లీజ్ ప్లీజ్, నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చో. నువ్వు పడిపోతావు ఆ మజ్జిగలో కారం. లేగు లేగు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నా దగ్గరకు రాకు. నన్ను సతాయించడంలో ముందుంటుంది, సతాయించుతుంది, సతాయిస్తుంది. పోనీ నిజంగా కరిసేది కూడా అలా చేయి పట్టుకొని పీక్కుని కూర్చుంటాను అంటది. ఇలా పాముకొని కూర్చోవాలి నేను ఇప్పుడు కదా నీకు. సరే, ఈ వీడియో కనుక మీ అందరికి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా షిజ్జి గారికి లైక్ చేయండి. బాయ్ బాయ్ షిజ్జమ్మ, బాయ్ బాయ్. లేగవే, లేగు తల్లి, చాలా లేగే, నా పని ఏంటి చేయి నువ్వుకే. బాయ్ బాయ్ చెప్పి.